ए सुबानी है, सुबानी है, तू अड्डा में आ जरा। तेरा नाम क्या है बादे?
రా. ఏయ్, అన్న దగ్గర వాయిస్ తీసుకో.
ये रहा, ये ना, ये इधर मेन अड्डा सामने आना।
ఏయ్,
सुबानी को इसका नाम कहा था ना?
అన్న వాయిస్ ఇస్తాను. అన్న అన్న దగ్గర వాయిస్ తీసుకో.
చెప్పిన వాళ్ళు తీసుకున్నాం, చెప్పిన వాళ్ళు సంతోషం. ఇచ్చిన వాళ్ళు తీసుకున్నాం. సరే,
సరిగ్గా పెట్టు. ఓకే అన్న.
గుంటూరు నగరంలో సి ప్రో జిమ్ పెట్టి ఫస్ట్ యానివర్సరీ చేసుకుంటా ఈరోజు చంటి, దీనికి ప్రొపరేటర్ చంటి దినదిన అభివృద్ధి చేస్తూ స్థానికంగా ఫస్ట్ సంవత్సరంలో అతి తక్కువతో పెట్టి ఇవాళ దాన్ని ఎస్టాబ్లిషన్ చేసి ఈరోజు నగరంలో యువతకు ఎంతో ఉపయోగపడేటట్టుగా ఈరోజు మా తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు నసీర్ అహ్మద్ గారికి ఇన్వైట్ చేయడం జరిగింది. అతను చిన్న కారణాల వల్ల రాకపోవడం జరిగింది, కొంతసేపు వస్తున్నాడు. ఆయన కార్పొరేటర్లుగా ఈ స్థానిక కార్పొరేటర్ సిష్టి గారు, సంకూర్ శ్రీని గారు చంటిని ఆశీర్వదించి ఈ జిమ్ము మరింత అభివృద్ధి చెంది కుర్రోళ్ళందరికీ అండగా ఉండి కుర్రోళ్ళ ఫిట్నెస్ పెంచాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటాం. మా జిమ్కి చేసిన కార్పొరేటర్లకి తూర్పు నియోజకవర్గ సంకూర్ సింగ్, నా పేరు అన్న చెన్నై ఇంకా ముఖ్య నాయకులు ఈ మనోడికి అంత మనోడికి సిక్స్టీ ఫైవ్
వేసి.
శంకర్ గారు పట్టుకోరా.
నేను ఇన్వైట్ చేయంగానే వచ్చిన కార్పొరేటర్లకి, ఇక్కడ పెద్దలకి, అందరికీ.
చంటి జిమ్కి అందరు కార్పొరేటర్లు కూడా ఆయనకి ఆశీర్వదించడానికి వచ్చారు. మన తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గారు కొంచెం రాబోతా ఉన్నారు. చంటి దినదిన ఈ రోజుకి సంవత్సరం కాలం పూర్తయినది. ఇంకా కూడా యువతని ఇంకా ఎంకరేజ్ చేసి ఈ జిమ్ ఇంకా దినదినాభివృద్ధిగా డెవలప్ అవ్వాలని చంటిని అందరూ కలిసి ఆశీర్వదిస్తాం.
ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు యోగా దినోత్సవ కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేసి ప్రతి ఒక్కరు కూడా హెల్త్ పరంగా, ఆరోగ్యపరంగా బాగుండాలని చెప్పేసి, అలాగే ప్రతి డివిజన్లో, ప్రతి నియోజకవర్గాల్లో కూడా ఇట్లాంటి ఫిట్ లైఫ్, మనిషి ఫిట్గా ఉండాలని చెప్పేసి, ఆహ్లాదకరమైన వాతావరణంలో వీళ్ళందరూ కూడా మంచి ఆరోగ్యంగా ఉండాలని చెప్పేసి, హెల్త్గా ఫిట్నెస్గా ఉండాలని చెప్పేసి ప్రతి ఒక్కరు కోరుకుంటూ.
మంచి సెంటర్లో పెట్టారు. అలాగే ఉన్నత రానున్న రోజుల్లో కూడా ఉన్నత స్థాయిలో ఎదగాలని చెప్పేసి, ఇది మంచి భవిష్యత్తు మెరుగులు పెరగాలని చెప్పేసి మన చంటి కూడా మేము మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తూ, అలాగే మన ఉన్న యువత మొత్తానికి కూడా మంచి ఒక ఆరోగ్యం అందించాలని ఆరోగ్యం అందించాలని ఒక కార్య కాన్షియస్తో చేస్తున్న కార్యక్రమానికి చాలా మేము కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా అతనికి. అలాగే తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గారు కూడా కొద్దిగా అనుకోకుండా వేరే కార్యక్రమాల్లో ఉండి ఆయన రావడం చాలా లేట్ అయిందని చెప్పేసి అడిగారు. స్థానిక కార్పొరేటర్లు ఏదైతే ఉన్నారో.